హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను చికెన్ ఆవకాయ ఎలా తయారు చేయాలి ఒక పది నిమిషాలు పొయ్యి మీద పెట్టుకుంటే ఇది సరిపోతుందండి. ఇలాగా దించేస్తాను నేను, ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఇలా ఉడికిపోతే సరిపోతుంది. నేను దీన్ని పక్కన పెడతాను. ఇంకా నేను పల్లెని పోస్తున్నాను. నూనె బాగానే వేడయ్యిందండి. ఇప్పుడు మనం ఈ ఉడకబెట్టిన చికెన్ దీంట్లో వేసుకుందాం. ఒక్కొక్కటి వేసుకుందాం. బాగుంటుంది, పచ్చివాసన ఉండదు. ఇలా వేపించి పట్టుకుంటే ఆవకాయ బాగుంటుంది, చికెన్ ఆవకాయ. ఇది చిట్టుపట్లు ఆడుతుంది కదా, మనం సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి నూనె చిందకుండా ఉంటుంది. లేదంటే హైలో ఉంటే నూనె అటు ఇటు చిందుతుంది. ఇదిగోండి ఇలా వేగాలి. చూసారు కదా, చికెన్ ముక్కలు ఇలా వేగాలి. దోరగా వేగితే బాగుంటాయి. ఇదిగోండి ఇలా వేగితే సరిపోతుంది. ఎక్కువ వేసేసుకున్నాం అనుకోండి అవి ఒకటి ఒకదానికొకటి అంటుకుపోయి సరిగ్గా వేగవు. ఇలా విడిగా వేపించుకుంటే బాగుంటాయి. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు. నేను గిన్నెలో తీసేస్తాను. తీసేసి మిగతా ముక్కలు వేసుకున్నప్పుడు ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆవకాయ పట్టిన రోజున తింటే కన్నా రెండు మూడు రోజులు ఆగి తిన్నాం అనుకోండి, ఇది చక్కగా మసాలా ఉప్పు కారం బాగా పీల్చి ముక్క టేస్ట్గా ఉంటుంది. వెంటనే తినేస్తే బాగోదండి, చప్పగా ఉంటుంది. మళ్ళీ వేసుకున్నాను ముక్కలు. చూడండి, ఇవి కూడా ఎగిపోయినాయి. ఇప్పుడు తీసేద్దాము. ఇప్పుడు తీసేద్దామండి, ఎగిపోయినాయి. ఇవి చూసారు కదా, బాగా ఎగినాయి. ఇది ఇలా వేగాలి, తీసేద్దాం. ఇప్పుడు దీంట్లో మనం ఏం వేయాలంటే వెల్లుల్లిపాయ వేయాలి. ఇది నేను మూడు వెల్లుల్లిపాయలు ఇలాగా చేసుకున్నాను. ఇప్పుడు ఇది వేయాలి దీంట్లో. వేసిన నూనె పొంగుతుంది దీంట్లో, ఇదే బాగా.
ఎంత దీంట్లో కరివేపాకు వేయాలండి. చిటపటాడుతూ బాగా వేగాలి. బాగా వేగిపోయింది కదా చూడండి. ఇప్పుడు మనం ఈ చికెన్లో వేసేసుకున్నాము చూడండి, ఇదిగో వేసేస్తున్నాను నేను. మొత్తం అంతా చికెన్లో వేసేసుకోవాలి శుభ్రంగా. ఇదంతా కూడా నిమ్మరసం పులుపు వేసుకోవాలి కదండి. నేను నాలుగు నిమ్మకాయలు ఇలా రసం పిండాను. ఇది వేడి చేసుకోవాలి. నాలుగు నిమ్మకాయలు ఇవి ఇలా వడపోసుకుని ఒకసారి వేడి చేసుకుంటే బాగుంది. ఇలా ఒక పొంగు వచ్చిందనుకోండి సరిపోతుంది. ఇలా నిమ్మకాయ రసం ఏంటి వేడి చేయటం అనుకుంటారేమో, లేదండి వేడి చేస్తే బాగుంటుంది. సరిపోతుంది. వేస్తాను నిమ్మరసం. దీంట్లో మీకు ఏం వేయాలో చూపిస్తాను నేను. ఆడించిన కారం రెండు మూడు. ఇప్పుడు ధనియాలు జీలకర్ర కలిసి నేను పొడి చేశానండి. ఇప్పుడు ఎలా అంటే ఒక పది స్పూన్లు ధనియాలు అయితే ఒక నాలుగు స్పూన్లు జీలకర్ర అప్పుడు అండి. ఇది ఇలా వేసుకోవాలి. నేను నాలుగు స్పూన్లు వేస్తాను. గరం మసాలా గరం మసాలా అంటే నేను ఓన్లీ లవంగాలు, దాల్చిన చెక్క ఇది ఒక స్పూను, రెండు స్పూన్లు సరిపోతుంది. లాస్ట్ వేసేది ఏంటి, ఉప్పు. ఉప్పు వేస్తే ఇంకా అయిపోయినట్టు. ఉప్పు మనం ఎంత తింటే అంత వేసుకోవచ్చు. ఇది చూడండి నేను వేస్తాను. మూడు స్పూన్లు వేసానండి, చూసి వేసుకోవచ్చు. కొంచెం వేస్తున్నాను. ఇలా కలిపేసుకోవాలి శుభ్రంగా.
ఇది ఆయిల్ ఇలా ఉందనుకుంటున్నారేమో, ఇది ముక్క ఊరితే ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది, ఏముండదు, గట్టిగా అయిపోతుంది రేపు పొద్దునకి. ఇది ఇప్పుడు చూడడానికి ఇలా ఉందండి, బాగా ఆయిల్ ఉన్నట్టు. రేపు పొద్దునకి ఏమి ఉండదు, ముక్క అంతా పీల్చేస్తుంది నూనె. ఇది chicken Avakaya రెడీ. చూసారా, కరివేపాకు ఎంత వేసుకున్నా బాగుంటుంది టేస్ట్. ఎంత రుచికరమైన చికెన్ ఆవకాయ రెడీ. ఎలా చేశానో కామెంట్ చేయండి, మీకు నచ్చిందో లేదో కూడా చెప్పండి.